Rishabh Pant అతి తక్కువ వయసులో భారత జట్టులో తనదైన ముద్రను వేయాలని ప్రయత్నిస్తున్నాడు. ఇప్పటికే పంత్ బ్యాటింగ్ నైపుణ్యంపై మాజీ క్రికెటర్లు ప్రశంసల వర్షం కురిపించారు. పంత్కు మంచి భవిష్యత్తుందని కొనియాడారు. వృద్ధిమాన్ సాహా గాయాల పాలవడంతో అనూహ్యంగా రిషబ్ పంత్ టెస్ట్ క్రికెట్లో చోటు సంపాదించిన సంగతి తెలిసిందే. అయితే తనకు వచ్చిన అవకాశాన్ని సరిగ్గా ఉపయోగించుకున్నాడు. ఇంగ్లాండ్ వేదికగా జరిగిన టెస్ట్ సిరీస్లో సెంచరీలతో చెలరేగిపోయాడు. కేవలం సెంచరీస్ చేయడమే కాకుండా తన బ్యాటింగ్ స్టైల్తో మాజీ క్రికెటర్లను కూడా మంత్రముగ్ధులను చేశాడు. అయితే రిషబ్ పంత్ను రోహిత్ శర్మకు జోడీగా పంపించడం మంచి వ్యూహమని మాజీలు అభిప్రాయపడుతున్నారు. shane warne, Sunil gavaskar Rishabh పంత్ను ఓపెనర్గా పంపాలని ఇటీవల అన్న సంగతి తెలిసిందే. తాజాగా ఈ జాబితాలో చీఫ్ సెలెక్టర్ ఎంఎస్కే ప్రసాద్ కూడా చేరాడు. ఈ సందర్భంగా ఎంఎస్కే ప్రసాద్ మాట్లాడుతూ ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటామని వెల్లడించారు. అయితే రిషబ్ పంత్ను రోహిత్కు జోడీగా పంపడం ప్లాన్లో భాగమే అని చెప్పొచ్చు. ఎందుకంటే అనూహ్యంగా కొత్త ఆటగాన్ని దించడం వల్ల ప్రత్యర్థిని తికమక పెట్టొచ్చు. ముఖ్యంగా వరల్డ్ కప్ లాంటి మెగా టోర్నీలో ఇటువంటి వ్యూహం బాగా పనిచేస్తుంది. ప్రత్యర్థులు చేసేదేమీ లేక వ్యూహాలను చివరి క్షణంలో మార్చుకునే పరిస్థితి ఏర్పడుతుంది.